అందరికీ నమస్కారం మిత్రులారా. ఇటీవల మన సంజీవినికి వచ్చినటువంటి ఒక కేసు గురించి మాట్లాడదాం. Heart problem. ఆ కేసు ఆల్మోస్ట్ ఆల్ ఆయన గత ఎనిమిది సంవత్సరాల నుంచి హార్ట్ మెడిసిన్ వాడుతున్నాడు. అంటే ఆయనకు ఆల్రెడీ స్టంట్ వేశారట. స్టంట్ వేసిన తర్వాత ఇంకా కార్డియాక్ మెడిసిన్ కంటిన్యూ చేస్తారు కదా, తెలిసిందే. ఆ బీపీ ట్యాబ్లెట్లు వాడుతున్నారు, ప్లస్ బ్లడ్ థిన్నర్స్, కొలెస్ట్రాల్, ఇవన్నీ రకరకాలు వాళ్ళు ఏమి చెప్తే అది వాడుతున్నారు. వాడుతూ ఆయనకేమైందంటే సడన్గా కొంచెం పాల్పిటేషన్, గుండె దడ స్టార్ట్ అయింది. ఒక గుండె దడ ఒకటే ఉంది, ఇంకేం లేదు, ఇంకేం ప్రాబ్లం రాలేదు. అంటే వామిటింగ్ సెన్సేషన్ కానీ, లేకపోతే కాళ్ళ వాపులు కానీ, లేకపోతే గిడ్డినెస్, కళ్ళు తిరగడం కానీ, ఇటువంటి ఏమీ లేవు. అంతా బాగానే ఉంది. అన్కాన్షియస్ కావడం కానీ ఇటువంటి ఏం జరగలేదు. కేవలం గుండె దడ బాగా ఎక్కువైంది. గుండె దడ ఎక్కువైనందుకు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే ట్యాబ్లెట్లు ఇవన్నీ చూసి, ఓకే నువ్వు ట్యాబ్లెట్లు ఇవన్నీ వాడుతున్నావు కదా, వాడుతున్నప్పటికి కూడా నీకు వస్తుందంటే ఇంకా నువ్వు ఆపరేషన్ రెడీ అయిపో, బైపాస్ చేయాలి, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలనేది చెప్పారంట. ఆయన భయపడిపోయాడు. మరి ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను, మరి నాకెందుకు వచ్చింది, ఎందుకు రాలేదంటే వస్తుంది లైఫ్ స్టైల్, నువ్వు లైఫ్ స్టైల్ సరిగ్గా మెయింటైన్ చేయకపోతే వస్తుంది, వచ్చినందుకు ఏం చేస్తావు, ఇప్పుడు చచ్చిపోతావా అని అడిగారంట. సరే నువ్వు సరేనండి నేను ఆలోచించుకొని వస్తుంటే, సరే నువ్వు ఇంటికి వెళ్ళే లోపల ఏమన్నా అయితే మాది గ్యారంటీ కాదు, ఇది సమాధానం చెప్పింది. సో ఆయన ఎలాగో సరే నేను ఆలోచించుకొని వస్తానని చెప్పి ఏదో ధైర్యం చేసి వచ్చాడు. మన ఆశ్రమానికి వచ్చాడు. వచ్చి సార్ ఇది నా ప్రాబ్లం ఉంది, మీరు ఏమైనా చేస్తారు. ఫస్ట్ ఆయనకి మనం అంటే వాతపిత్త కఫాలు చూస్తే, నాడి చూస్తే బాగానే ఉన్నాయి, సిమ్టమ్స్ ఏమీ కనిపించట్లేదు. ఒక గుండె దడ ఒకటి ఉంది, బీపీ బాగా షూటప్ అయిపోయింది. ఎందుకంటే నీకు ఈ ప్రాబ్లం ఉంది ఇంక చచ్చిపోతామని అడిగితే ఎవరికైనా భయం రాదండి. సరే చూసాం కనీసం, ఓకే సరే అండి, ఓవర్ వెయిట్ కాదు, బాగానే ఉంది, మిగతా ఈ డయాబెటీస్ కానీ కిడ్నీ ప్రాబ్లం ఇటువంటి ఏమీ లేవు, మిగతా సిమ్టమ్స్ కూడా లేవు కాబట్టి పర్లేదు, ఫస్ట్ కూల్ డౌన్ కావాలి, కూల్ డౌన్ నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పాము. మన ఆశ్రమంలో జాయిన్ చేసాం. జాయిన్ అయిన తర్వాత మెల్లగా ఆయనకి మెడిటేషన్ మొదలుపెట్టాం. యోగా, ప్రాణాయామ. యోగా చేయలేకపోయాడు ఆయన, ప్రాణాయామ మెడిటేషన్ మొదలుపెట్టి బార్లీ నీళ్లు మొదలుపెట్టాం. కోల్డ్ హిప్ బాత్ అని చెప్పి ఒక టబ్ ఉంటుంది కదా, టబ్లో కూర్చోబెట్టి కాస్త ఎప్సమ్ సాల్ట్ వేసి రబ్ చేస్తుంటే ఫస్ట్ నర్వ్స్ రిలాక్స్ అయిపోయాయి. ఆయనకి ఈ టెన్షన్ ఏమైందంటే కాన్స్టిపేషన్ బాగా ఎక్కువైంది, అందుకని బీపీ షూటప్ ఉంది బాగా. మనం హెర్బల్ ప్రక్షాళన అని చెప్పి కషాయం ఇచ్చి మోషన్స్ ఇచ్చేసాం. ఒక ఏడెనిమిది నిమిషాలు మోషన్ పోయాడు. జస్ట్ టూ డేస్లోనే ఆయన బీపీ అనేది వన్ థర్టీ వన్ ఫార్టీ మధ్యలోకి వచ్చేసింది. కింద డయాస్టోలిక్ ఎయిటీ నైంటీలోనే మెయింటైన్ అవుతుంది, అది హండ్రెడ్ దాటలేదు.
గ్యాస్ ఫార్మేషన్ బాగా ఎక్కువ ఉందన్నమాట. చూసాను, దాంట్లో కొన్ని ట్యాబ్లెట్స్ కాంబినేషన్ సెట్ కావాలి, వాటిని కట్ చేయండి అని చెప్పాను. వాటిని కట్ చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి మోషన్ ఫ్రీగా కానీ కొన్ని ట్యాబ్లెట్లు మనం కట్ చేయగానే ఆ మెడిటేషన్ అది మొదలు పెట్టగానే కూల్ అయిపోయాడు. బీపీ చూసుకోగానే కూల్ అయిపోయాడు. కానీ అప్పటికీ పాల్పిటేషన్ ఉంది, లైట్గా గుండెదడ తెలుస్తుంది. సార్ నాకు ఈ గుండెదడ అయితే ఉంది సార్. ఓకే పర్లేదు, నువ్వు కంగారు పడకని చెప్పి మనం ఏం చేసాం, ట్రీట్మెంట్స్ ఇచ్చుకుంటూ ఈ ఇంగువ ముద్ద కర్పూరం ఈ రెండు ఈక్వల్గా తీసుకొని దాన్ని నూరేసి చిన్న చిన్న గోళీలాగా ట్యాబ్లెట్లు చేసి దాన్ని జతామాంసి కషాయంతో ఇచ్చాం. పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు సార్లు కషాయం తీసుకోమని చెప్పాం. ఆ కషాయం తీసుకోగానే విత్ ఇన్ ఫోర్ డేస్లో ఆయన పాల్పిటేషన్స్ ఆగిపోయింది, గుండె దడ ఆగిపోయింది, బీపీ తగ్గింది, ప్లస్ ఆయన కాన్స్టిపేషన్ ప్రాబ్లం క్లియర్ అయింది, గుండె దడ తగ్గింది. ఇంకెంత రిలాక్స్ అయిపోతాడు మనిషి. ఆ చాలు. అందుకే కదా, దానికే కదా కంగారు పడిపోయి అక్కడికి వెళ్ళింది. ఇది స్పైన్కి ఐస్ స్పైనల్ మసాజ్ అని చెప్పి ఐస్ క్యూబ్ తీసుకుని వెన్నుపూస రుద్దాం ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ రుద్దమని చెప్పి ఆయన రో అంటే మన వాళ్ళు రోజుకు రెండు సార్లు చేస్తారు. తర్వాత రూమ్లో ఉన్న వాళ్ళకి పక్కన వాళ్ళు ఉంటారు కదా రూమ్ రూమ్మేట్స్, వాళ్ళతో కాస్త అప్పుడప్పుడు టైం దొరికినప్పుడల్లా ఈ ఐస్ క్యూబ్తో రుద్దించుకోండి ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని చెప్పాం. ఇలా చేయడం వల్ల ఆయనకి వన్ వీక్లోనే బీపీ నార్మల్, పాల్పిటేషన్ అయిపోయింది, నిద్ర బాగా పడుతుంది, ఆకలి బాగా అవుతుంది, కాన్ష రిలాక్స్ అయిపోయాడు పూర్తిగా, బ్రీతింగ్ ప్రాబ్లం తగ్గిపోయింది, ఆయాసం గాబరా గాబరా అంతా తగ్గిపోయింది, నార్మల్ అయిపోయాడు. వాళ్ళు వాడేటువంటి ట్యాబ్లెట్స్లో కూడా చాలా వరకు అంటే ఆల్మోస్ట్ ఆల్ బీపీకి ఆరు రకాల ట్యాబ్లెట్లు ఇచ్చారు. కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వాడుతున్నారు, బ్లడ్ థిన్నర్ వాడుతున్నారు, యాంటాసిడ్ వాడుతున్నారు, మళ్ళీ మల్టీవిటమిన్ క్యాప్సూల్స్ ఇచ్చారు, నిద్ర పట్టడానికి ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ రోజుకి పద్దెనిమిది రకాల ట్యాబ్లెట్లు వాడుతున్నారు. అంటే మెడిసిన్స్ వాడలేదు, మెడికల్ షాపే వాడుతున్నాం అని చెప్తాను నేను. అటువంటి కండిషన్ని వన్ వీక్లో మనం ఒక ఆరేడు ట్యాబ్లెట్లు మనం కట్ చేసాం. అసిడిటీ అసలు రాలేదు. ఇక్కడ లైఫ్ స్టైల్కి అలవాటే, చాలా హ్యాపీ పర్సన్. అంటే నువ్వు వస్తే ఇమ్మీడియట్గా నువ్వు ప్రిపేర్ అయ్యే గంటలో వచ్చేస్తే నీకు సర్జరీ చేస్తాము అని చెప్పినటువంటి కేసుని జస్ట్ వన్ వీక్ ఆడతా పడతా రిలాక్సేషన్. ఆశ్రమానికి వచ్చాడు, అది హాస్పిటల్ లాగా ఉండదు కదా, జస్ట్ ఏదో ఫామ్ హౌస్కో లేకపోతే రిలాక్స్ కావడానికి వచ్చేసి రిసార్ట్కి వచ్చినట్టు రిలాక్స్ అయిపోయాడు, అని తగ్గిపోయాడు. ఇంకేం కావాలి? ఈ కేసుకి మన దగ్గర ఉన్నందుకు ఆయన జనరల్ వార్డులో ఉన్నాడు. అయినటువంటి ఖర్చు ఎంత తెలుసా? తొమ్మిది వేల రూపాయలు. జనరల్ వార్డులో ఉంటే వాళ్ళకి పదిహేను వందలు పదహారు వందలు ఛార్జ్ చేస్తాం, అంటే ఒక ఆరేడు మంది కలిసి ఉంటారు.
అంటే ఆయన నీకు సర్జరీ చేస్తాము, ఆల్మోస్ట్ ఆల్ మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు బిల్ ఇచ్చారు, తీసుకొని వస్తే మీకు సర్జరీ చేస్తామని చెప్పారు. అటువంటి కండిషన్ని జస్ట్ తొమ్మిది పదివేల రూపాయలు తగ్గిపోయింది. ఇంతకన్నా అదృష్టం ఎక్కడైనా ఉంటుందా? కరెక్ట్గా ఆయనకి తెలిసింది, టైంకి తెలిసి ఎవరో చెప్పబట్టి మన దగ్గరకు వచ్చారు. కానీ ఎంతమందికి తెలుసు? అందుకే ఈ నేచర్ క్యూర్ అద్భుతాలు క్రియేట్ చేస్తుందండి. ఇది హార్ట్ ప్రాబ్లం కదా, ఇటువంటివి liver cases, cirrhosis of liver ఉండి నీకు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి అన్న కేసుల్ని, ఆ స్టేజ్ స్టేజ్ వన్ టూలో ఉన్న కేసుల్ని మేము తీసుకుని రివర్స్ చేసాం. ఫస్ట్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ ఉన్నటువంటి కేసుల్ని రివర్స్ చేయగలిగాం. అలాగే gall bladder stones, apple date మన దగ్గరే దగ్గరుండి చేయిస్తామని పడిపోతూనే ఉంటాయి. ఏడో రోజు పడిపోతే వాళ్ళు ఫోటోలు తీసి చూపిస్తారు. మీరు ఆల్రెడీ కొన్ని లక్షల మంది చేశారు గాల్ బ్లాడర్ స్టోన్స్. సర్జరీ చేయాలి, గాల్ బ్లాడర్ తీసేయాలన్న కేసుని వితౌట్ సర్జరీ చేయడం అనేది మీరు చూశారు. అలాగే కిడ్నీ స్టోన్స్ పడిపోతాయి, C K D cases, chronic kidney disease, creatinine levels నాలుగులు ఐదులు ఉండేసి కొంతమందికి పద్నాలుగు ఉన్న వాళ్ళకి ఏడు వచ్చి నీకు డయాలసిస్ చేయాలన్న కేసుల్ని రివర్స్ అయిపోయాయి. అంటే ఇదంతా సంజీవిని గొప్పతనం కాదు, ఇది కేవలం ప్రకృతి వైద్యం, నేచర్ క్యూర్. నేచర్ క్యూర్ చేసేటువంటి అద్భుతాలు. మన లైఫ్ స్టైల్ మారాలి. మనకి ఈ రోజుల్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ కేసెస్ కేవలం లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్. ప్రాపర్గా తెలియక అందరికీ అంతే ఇదే అనుకుంటారు. మామూలుగా లేస్తున్నాము, మనం తింటున్నాము, పడుకుంటున్నాం కదా, బాగానే ఉన్నాం కదా అని చాలా మందికి ఉండేటువంటి అపోహ ఇది. కానీ ఎలా చేయాలి, ఏమి తినాలి, ఏం చేయాలి, లైఫ్ పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఎలా ఉండాలి, ఇది చేస్తే చాలు ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మాయమైపోతాయి. ఈ ఒక్క మందు వాడాల్సిన అవసరం లేదు. మన వంటింట్లోనే మందులు ఉన్నాయి కదా, మన పెద్ద గ్రేట్ మెడికల్ షాప్ ఉంది కదా, దాంట్లో ఉండేటువంటి మందులు వాడుకుంటే తగ్గిపోతుంది కదా, చెప్తున్నాం కదా. ఇటువంటి అందుకోసమే మనం ఛానల్ పెట్టి ఇన్ని రకాల వీడియోలు, మూడు నాలుగు వేల వీడియోలు చేసి జనాలందరికీ స్ప్రెడ్ చేస్తాం. పది మందికి వెళ్ళాలి. ఇది లక్షల లక్షలు ఎంతమంది పెట్టగలరు? జీవితాలు నాశనం అయిపోతాయి. ఇళ్ళు ఆస్తులు అమ్ముకొని బతకడానికి కోసం ఇళ్ళు ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకూడదు అని చెప్పి మనం అతి తక్కువ ఖర్చు చెప్పాను కదా, మూడున్నర లక్ష ఎక్కడ, తొమ్మిది వేల రూపాయలు ఎక్కడ, అద్భుతమైనటువంటి రిజల్ట్స్. మీ హెల్త్ బాగుంటుంది, అలాగే మీ ఫైనాన్షియల్ కూడా బాగుంటుంది. కానీ ఇది అందరికీ స్ప్రెడ్ చేయాలి, తెలియాలి దీని గురించి. ఇంకా నేచర్ క్యూర్ అంటే అదేదో మంత్రాలు చింతకాయలు వేస్తా అని చెప్పి మాట్లాడేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలియదు. మేము నవ్వుకుంటాం, వాళ్ళ ఫూలిష్నెస్, అంత అవివేకం, దాంట్లో ఏముందో తెలియక. అఫ్ కోర్స్ ఫ్రాడ్లు వాళ్ళు చాలామంది ఉన్నారు బయట, మేము డాక్టర్లు అని చెప్పేసి ఫ్రాడ్ చేస్తాం, వాళ్ళు జనాలు జడగొడుతున్నారు, వాళ్ళని కాదంటలేదు. కానీ కానీ జెన్యూన్గా చేసేవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ వాళ్ళందరూ సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు నేచర్ క్యూర్ డాక్టర్స్.
ఆ సర్వీస్ని యూటిలైజ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి అందాలి. ముఖ్యంగా చెప్పాను, ఈ కేసు గురించి చెప్పాను కదా, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆయనకి వచ్చేటువంటి శాలరీ ఇరవై ఎనిమిది వేలు ఏదో చెప్పాడు నాకు, ఎంత వస్తుందన్నారు. ఆయనకి వచ్చి తొమ్మిది వేలు పదివేల రూపాయలు ఖర్చు పెట్టడం కూడా కాస్త ఇబ్బంది ఈ రోజుల్లో. మరి అక్కడికి హాస్పిటల్కి వెళ్ళాడు కదా, హాస్పిటల్కి వెళ్తే ఇన్సూరెన్స్ ఉంది, గవర్నమెంట్ పే చేస్తుంది, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా ఎంప్లాయీస్ అందరికీ. అందుకని వచ్చేసి వాళ్ళు ఇంత నేను తెచ్చుకోవాలంటే నీ సొమ్మేం పోయిందా, గవర్నమెంట్ పే చేస్తుంది కదా, నీదేమైంది వచ్చి కోసేస్తాం అని చెప్తున్నారు. అంటే ఇన్సూరెన్స్ ఉందంటే ఇష్టం వాడేస్తారు, కానీ ఆ కోయించుకోవడం వల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని భయపడి ఆయన వచ్చారు. కానీ ఎంతమంది ఇలా ఆలోచిస్తారు, ఆ తొమ్మిది వేలు కూడా పదివేలు కూడా ఎందుకు పెట్టాలి మనం, ఫ్రీగా వస్తుంది కదా, ఏడు చేయించుకుంటే సరిపోదా అని చెప్పి ఈ హాస్పిటల్స్కి పరుగులు పెడుతుంటారు. కోయించేసుకుంటే అయిపోద్ది, మన డబ్బులు కాదు కదా. కానీ అక్కడ పోయేది మన ఆర్గాన్, డబ్బులు ఎవరో ఇస్తారు కాదనట్లేదు, కానీ పోయేది మన ఆర్గాన్. ఖర్చు కూడా అంటే ఇలా ఆలోచించి ఓన్గా ఖర్చు పెట్టుకొని వచ్చేవాళ్ళు ఎంతమంది ఉంటారు? చిరుద్యోగులు అయితే అసలు రాలేరు. ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్లో చాలామంది అసలు ఆలోచించరు, ఇలా వెళ్ళొచ్చు మనం చేసుకోవచ్చు అని. ఆరోగ్యం స్పాయిల్ అయిపోతుంది. నిజంగా సర్జరీలు చేసి డెడ్ బాడీలు ఇచ్చిన కేసులు కూడా మాకు తెలుసు. వాళ్ళ పాటికి వాళ్ళ ఇన్సూరెన్స్ వచ్చేస్తే డబ్బులు వచ్చేస్తాయి, ఏముండదు. కానీ అలా ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవడం అవసరమా? అందుకే ప్రతి ఒక్కరికి నేచర్ క్యూర్ అనేది అందుబాటులోకి రావాలి. ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మేము అన్ని సెక్టార్లో కాస్త కొంత కొంత గొప్ప ఏదో ఇన్సూరెన్స్, ప్రైవేట్ ఇన్సూరెన్స్లు ఉంటాయి కదా, వాళ్ళు ఇన్సూరెన్స్లు ఉన్న వాళ్ళకి మా దగ్గర రియంబర్స్మెంట్ ఉంటుంది. కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు క్యాష్లెస్ ఇస్తున్నాయి, దాని ద్వారా కొంతమంది యూటిలైజ్ చేసుకోగలుగుతున్నారు చేసుకోగలుగుతున్నారు. కానీ ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రం చాలా లాస్ అయిపోతున్నారు. అయితే వెళ్తున్నారు, అక్కడ లక్ష లక్షలు పోస్తున్నారు, వస్తే వారికి వస్తుంది, లేకపోతే లేదు, అలా అవుతుంది. కేవలం జేబుల నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకోలేక. అందుకోసమే అంటే మన తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక మూడున్నర నాలుగు లక్షల మంది ఉన్నారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాలు కూడా, అంటే నలుగురు వేసుకున్నా కానీ కనీసం తొమ్మిది నుంచి పది లక్షల మందికి ఈ నేచర్ క్యూర్ అందుబాటులో ఉండట్లేదు. ఎందుకంటే సొంత డబ్బులు పెట్టుకోవాలి కాబట్టి. ఈ డబ్బులు పెట్టుకోలేకే అలోపతికి వెళ్తున్నారు, లక్షల లక్షలు బిల్లు అవుతుంది. ఎవరికి అవుతుంది బిల్లు? గవర్నమెంట్ పే చేయాలి. తొమ్మిది వేల రూపాయలు వీళ్ళు పే చేయలేక అక్కడికి వెళ్ళిపోతే ఈ పర్సన్ ఇదే పర్సను అదే మూడున్నర లక్షల రూపాయలు గవర్నమెంట్ పే చేయాలి కదా, గవర్నమెంట్కి బర్డన్ అయితే. అందుకే ఈ ఆరోగ్యశ్రీ వీటన్నిటికీ ఆల్రెడీ ఇస్తుంది గవర్నమెంట్. అందుకే కొన్ని కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి హాస్పిటల్స్కి పే చేయాల్సి ఉన్నాయి బకాయిలు. మరి ఇది పర్సనల్ కదా, ఇండివిజువల్ కదా, పే చేస్తున్నట్టు ఆ డబ్బులు మనయే కదా, మన ట్యాక్స్ రూపంలో మనం పే చేసినాయి కదా. మరి ఇది ఇలా నేచర్ క్యూర్ సిస్టానికో ఆయుర్వేద సిస్టానికో వెళ్ళి ప్రాబ్లమ్ని కొన్ని వందల రూపాయలు తగ్గించుకోవడం వల్ల ఇండివిజువల్ ఫ్యామిలీసే కాదు, అల్టిమేట్గా గవర్నమెంట్కి కూడా చాలా బెటర్. గవర్నమెంట్కి కూడా కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు సేవ్ అవుతాయి.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవంతే. కొంచెం ఈ విధంగా ట్రై చేయాలని చెప్పి ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా నేచర్ క్యూర్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో గడిచిన పది పదిహేను సంవత్సరాల నుంచి మన సంజీవిని ట్రై చేస్తుంది. కానీ అక్కడ ఏం జరగట్లేదు, దీని మీదకి అసలు దృష్టి పోవట్లేదు అందరికీ. ఏముంది అని చెప్పి లైట్ తీసుకుంటున్నారు. ఎందుకు లైట్ తీసుకుంటారు నేచర్ క్యూర్ని? మూడు లక్షల బదులు పదివేల రూపాయలు ఖర్చు పెడితేనే ప్రాబ్లం సాల్వ్ అయినప్పుడు దీన్ని చేయొచ్చు కదా అడిగారు అనమాట. ఏం చేయొచ్చు అంటే మేము చెప్పాం, అన్నేసి లక్షలు ఇవ్వక్కర్లేదు నేచర్ క్యూర్కి. మీరు ప్రతి కేసు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరికైనా సరే హార్ట్ ప్రాబ్లం వచ్చినా, కిడ్నీ ప్రాబ్లం వచ్చినా, లివర్ ప్రాబ్లం వచ్చినా, ఏది వచ్చినా ఫస్ట్ ఒక పది రోజులు నేచర్ క్యూర్ వెళ్ళాలి అని చెప్పి కంపల్సరీ రూల్ పెట్టండి. ఓకే, దాన్ని జనరల్ వార్డే ఇవ్వండి, పర్లేదు. వాళ్ళకి ఏదో వెయ్యి పదిహేను వందల రూపాయలు అది కూడా పే చే పే చేయలేరా మీరు? పే చేసుకుంటారు కదా గవర్నమెంట్, లేదంటే వాళ్ళే పే చేసుకుంటారు. కంపల్సరీ వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది తగ్గదు, ఇది ఖచ్చితంగా సర్జరీ కావాలి, సర్జరీ ద్వారానే తగ్గుతుంది అని ఫైనల్గా డెసిషన్ తీసుకుంటే అప్పుడు మీరు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. లేదా వీళ్ళు మిస్యూజ్ చేస్తారంటే లిమిట్ పెట్టండి. ఈ ప్రాబ్లంకి సపోజ్ హార్ట్ ప్రాబ్లం లాంటిది వస్తే మేము ఇరవై వేల రూపాయలు మాత్రమే ఇస్తాము, అంతకన్నా ఎక్కువ లేదు, అంతకన్నా ఎక్కువైతే నువ్వే ఖర్చు పెట్టుకోవాలి అన్నట్టు పెట్టండి. ఇరవై వేలు ముప్పై వేలు అలాగే పెట్టండి, ఫిక్స్డ్ అంతే, ఇంక ఇచ్చేది లేదు. అంతకన్నా ఎక్కువ వస్తే కార్పొరేట్ హాస్పిటల్ లక్షలు లక్షలు పోసినా పర్లేదు, దీనికి మాత్రం నేచర్ క్యూర్ మాత్రం ఇంతే ఇస్తాము అని ఫిక్స్ పెట్టండి. ఇది కూడా ఇచ్చాము, ఈ ప్రపోజల్ కూడా అడిగాము. ఇంత పెట్టండి చాలు, ఆ డబ్బులు చాలు. మినిమం పది రోజుల్లోనే చాలా వరకు ప్రాబ్లమ్స్ రివర్స్ అయిపోయిన కేసులు మన దగ్గర చాలా ఉన్నాయి, కొన్ని లక్షలు ఉన్నాయి మన దగ్గర డేటా. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సంజీవిని చేస్తుంది. ఓకే, నాలాంటి వాళ్ళు డాక్టర్లు, నేచర్ క్యూర్ డాక్టర్లు కొన్ని వందలు వేలు ఉన్నారండి. కాకపోతే ఎవరికి తెలియదు అంతే. ఇదేదో అన్సైంటిఫిక్ సిస్టమ్ అని చెప్పి ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు రాసుకుంటాయి దీన్ని, నేచర్ క్యూర్ అన్సైంటిఫిక్ అంటే. సరే, సైంటిఫిక్ అంటే ఏంది వాళ్ళకే తెలియాలి. వచ్చిన జబ్బులు తగ్గుతుందా లేదా చూసుకోవాలి, దాన్ని ప్రూవ్ చేసుకునేది అవసరమా నీకు, అది తగ్గడం అవసరం అనేది వాళ్ళని అడిగారు. సరే, ఇప్పుడు మారుతుంది అనుకోండి. I R D A insurance regulation regulator authority కాస్త నేచర్ క్యూర్ కూడా ఒక వైద్యమే, దానికి ఇన్సూరెన్స్లు కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది, దానికి క్యాష్ లెస్లు కూడా ఇవ్వాలని చెప్పి తెచ్చింది జీవో. ఓకే, త్వరలో వస్తుంది, సరే దాని పక్కన పెడితే అది ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి. బట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ చెప్పాం కదా, nine to ten lakhs members ఉన్నారు. వాళ్ళకి చేస్తే అటు గవర్నమెంట్కి యూజ్ అవుతుంది, ఇటు నార్మల్ వాళ్ళకి హెల్త్ కూడా మెయింటైన్ అవుతుంది. ఇందు మూలంగా ఈ విషయం గురించి అంటే ఇప్పుడు ఏపీలో అయితే గవర్నమెంట్ ఆల్రెడీ దాన్ని రీఎంబర్స్మెంట్ ఇచ్చింది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. మంత్రి గారు మంత్రి గారి ఆశ్రమానికి ఆల్రెడీ ఇచ్చున్నారు, వాళ్ళు కొంతవరకు యూజ్ చేసుకుంటారు. కానీ ఇక్కడ తెలంగాణలో లేదు, ఏ ఆశ్రమానికి ఇవ్వలేదు. నేచర్ క్యూర్ని అసలు కన్సిడర్ చేయలేదు. కాబట్టి ఈ నేచర్ క్యూర్ గవర్నమెంట్ కన్సిడర్ చేస్తే అందరు ఎంప్లాయీస్కి యూజ్ అవుతుంది.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఈ వీడియోని, ఈ విషయాన్ని మీ మీ డిపార్ట్మెంట్లో స్ప్రెడ్ చేయండి. కాస్త మన మిత్రులందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఆరున్నర ఏడు లక్షల మంది ఉన్నారు. ఓకే, వీళ్ళందరూ హెల్త్ సోల్జర్స్ అంతే, అంటే ఆరోగ్య సైనికులు లెక్క పనిచేయాలి. మీకు తెలిసినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి దీన్ని ఫార్వర్డ్ చేయండి, ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మెల్లమెల్లగా ఈ విషయం జనాల్లోకి వెళ్తుంది, వెళ్ళి గవర్నమెంట్ ఎంప్లాయీస్ సర్కిల్లో కూడా వెళ్తుంది. ఆ ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళు, సెక్రటరీలు, వీళ్ళతో మొత్తానికి మినిస్టర్స్ వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఫైనల్గా ఏళ్ళ వారి దగ్గరికి వెళ్తున్నాము. చెప్పాలి, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన మాస్ లీడర్, గుంపు మేస్త్రి అని చెప్పుకున్నారు ఆయన. గుంపు అంటే నా చుట్టూ ఉండేటువంటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వీళ్ళందరికీ వీళ్ళ చేత జాగ్రత్తగా పనిచేయించడము, ప్లస్ వాళ్ళతో మంచి పరిపాలన అయ్యేటట్టు చూడడం అని చెప్పి నేను చెప్పుకున్నారు. ఏదో ఇంటర్వ్యూలో విన్నాను. ముఖ్యమంత్రి గారు, నేను ఈ సందర్భంగా చెప్పేది గుంపు అంటే వాళ్ళ కాదు, మేము కూడా గుంపే. ప్రజలు, సామాన్య ప్రజానీకాలు కూడా గుంపులో భాగమే. మా ఆరోగ్యం కోసం మీకు ఇచ్చేటువంటి చిన్న విజ్ఞప్తి, నేచర్ క్యూర్ని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వర్తించేలాగా మీరు యాక్షన్ తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. జరగాలి. ఇది జరిగితే కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు సేవ్ సేవ్ అవుతాయి, మన గవర్నమెంట్కి సేవ్ అవుతాయి, అందరికీ ఆరోగ్యం కూడా అందుబాటులో వస్తుంది. మిత్రులరా, ఈ వీడియోని ఒక సంజీవిని సైనికుల్లాగా మీకు తెలిసిన గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికీ ఫార్వర్డ్ చేస్తారని కోరుకుంటున్నాను. అట్లీస్ట్ ఈ ఐదు సంవత్సరాలు అయినా సరే ఒక అడుగు పడుతుంది దీంట్లో. నేచర్ సంజీవిని కావాలని మేము కోరు, ఆ స్వార్థం మాకు లేదు, ఎప్పటికీ లేదు, మేము బాగానే ఉన్నాం, అవసరం లేదు. కానీ నేచర్ క్యూర్ అనేది పది మందికి, ప్రతి ఒక్కరికి, మన సమాజంలో అట్టడుగున ఉండేటి వాళ్ళందరికీ కూడా ఇది అందుబాటులోకి రావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకునేటువంటి ఒకే ఒక స్వార్థం తప్ప ఇందులో ఎటువంటి వేరే ఆలోచన లేదు మిత్రులారా. దీనికి మీరు మీ అందరి సహాయ సహకారాలు నేను ఇందు మూలంగా మీరు కోరుకుంటున్నాను. నమస్తే.